మీరు ఎలా అయితే డైరెక్టర్ అవ్వాలనుకున్నారో వేణు ఉడుగుల గారు కూడా అలాగే చాలా కష్టాలు పడి డైరెక్టర్ అయ్యి తన సెన్సిబిలిటీస్తో ఈరోజు చాలా పెద్ద డైరెక్టర్ అయ్యారు.
యా.
అలాంటి ఒక డైరెక్టర్ దగ్గరికి వచ్చి మీ దగ్గర ఉన్న ఆ పాయింట్ చెప్తున్నప్పుడు భయం అయిపోలేదా? అంటే ఏమన్నా తీసేసుకుంటారో, ఏమన్నా వాడుకుంటారో, ఇలాంటి భయాలు కానీ ఎప్పుడు ఏమనిపించలేదా?
లేదు లేదు అనిపించలేదు.
ఉమ్,
అంటే ఎందుకో నాకు అన్న చూస్తే నా ఊళ్ళ లెక్క అనిపించింది, అరే మనకు అన్నకు షేర్ చేసుకోవచ్చు అనిపించింది.
ఉమ్,
టక్కున ఫోన్ చేసినా ఎమ్మటే పాయింట్ చెప్పిన అంతే.
ఉమ్,
అన్నకు నచ్చింది, అన్న కూడా అదే నచ్చింది రారా అన్నాడు ఎమ్మటే.
ఉమ్.
తెలిసిపోతుంది సార్ మనుషుల్ని బట్టి, తెలిసి సినిమాలను బట్టి.
ఆయన ఆ విలువలు ఉన్న మనిషి. ఉమ్,
అంతకుముందు విరాటపురం కానీ, విరాటపురం రిలీజ్ అయినాక నీకు జరిగింది మన నీది నాది ఒకే కథ సార్.
ఉమ్, ఉమ్.
అట్లాంటి మనిషి మరి ఇట్లాంటి పనులు ఎట్లా చేస్తారు, చేయరు కదా సార్.
మీ అదృష్టం ఏందో తెలుసా? ఇండస్ట్రీలో ఎలాంటి మనిషిని పట్టుకోవాలో అలాంటి మనిషినే పట్టుకున్నారు.
అవును సార్,
కాబట్టి ఈరోజు మీ సీడు ఏదైతే ఆ Raju Weds Rambai అనే మీ ఆలోచన ఈరోజు మహావృక్షం అయిపోయింది.
సార్ అవును అవును
మీరు ఏ మాత్రం కాస్త రాంగ్ పర్సన్ వేరే పర్సన్ పట్టుకొని ఉన్నా ఈరోజు ఏమైపోయిందో తెలియదు.
అవును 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 అదే నేను షెడ్డుకు పెట్టండి సార్, షెడ్డుకు పెట్టండి, షెడ్డుకు పెట్టండి.
షెడ్యూల్. అండ్ మూవీలో చాలా సన్నివేశాలు చూస్తే ఊర్లో మన చుట్టూ జరిగినట్టు అనిపిస్తాయి అనమాట. ముఖ్యంగా అంటే సరదాగా తీసిన సీనే, ఆ ఫోన్లో అన్ని ఫోన్లను దాటి ఆ వీడియోలో ఫోన్లర్ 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 వెళ్ళి దాచిపెట్టడం మీ ఊర్లో నిజంగా జరిగింది ఇది?
ఇప్పుడు మీకు మీకు జరుగుతుంది కదా సార్, అదే అదే అందరికి తలగాలని చెప్పి అది పెట్టుకున్నా, ఎందుకంటే అది ఒక నాస్టాలజీ ఫీలింగ్, దాన్ని మర్చిపోయినాము.
అందరూ అందరి దగ్గర జరుగుతాయి. ఉమ్, ఉమ్,
ఆ కార్బన్ సెల్లులు అవన్నీ, సో ఇయే కదా మనకి బ్యూటీ, ఒకసారి ఇవన్నీ గుర్తు చేద్దామని చెప్పేసి రాసుకున్నది సార్ అది.
ఉమ్. వేణు ఉడుగుల గారి విషయానికి వస్తే నిన్న సక్సెస్ మీట్లో సార్ మాట్లాడుతూ ఊరు నుంచి బయలుదేరేటప్పుడు ఫోన్ చేశాడు, హైదరాబాద్కి వచ్చినాక ఫోన్ చేశాడు, అన్నా రావచ్చా రా సాయిలు అని చెప్పాను. ఆఫీస్ ముందుకొచ్చి ఫోన్ చేశాడు, రా సాయిలు అని చెప్పాను. రిసెప్షన్ దగ్గరికి వచ్చి ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి సార్ చెప్తూ మీ గురించి చెప్తూ ఏడ్ చేశారు సారు. మీరు వెనక్కి వెళ్ళి ఏడ్ చేస్తా ఉన్నారు. అసలు ఎందుకు అన్నిసార్లు అడిగారు? అంతకుముందు ఎన్ని రిజెక్షన్స్ ఫేస్ చేశారు?
గేటు బయట కూడా ఎదురు చూసుకుంటూ ఎదురు చూసుకుంటూ ఒక కారు వస్తే, ఆ కారులో ఒక మనిషి వస్తే మనకు మనకు కావాల్సిన మనిషి వస్తారని చెప్పి ఎదురు చూసి ఎదురు చూసుకున్న రోజులున్నాయి సార్.
ఉమ్,
అంటే ఒక లిఫ్ట్ ఎక్కి ఆ నెంబర్, ఆ లిఫ్ట్ నెంబర్, ఆ ఫ్లోర్ నెంబర్ కొట్టి దాన్ని పోవటం కూడా చాలా పెద్ద టాస్క్ సార్ అది.
ఉమ్,
అట్లాంటి దాంట్లో నేను అట్లనే ఉన్నా సార్. ప్రతిసారి భయపెట్టేటోళ్ళు, ఏ అట్లా ఇట్లా వస్తావు, ఇట్లా రావద్దు కదా, వెళ్ళు వెళ్ళు అని చెప్పేటోళ్ళు, ఎందుకు వస్తాను ఎన్నిసార్లు చెప్పాలా అంటే ఆ అంత దాంట్లో నుంచి ఇక్కడ కూడా ఇంతేనేమో అనుకున్నా సార్.
ఉమ్. సార్ దగ్గర కూడా.
అన్న కూడా ఇట్లనే రావాలనేమో ఇట్లనే అంటే అనిపించింది సార్.
ఉమ్,
ఇక ఇట్లనే నాకు అదే ఫస్ట్ నుంచి నాకు అదే అలవాటు అయింది, కొంచెం భయపడుకుంటా పోవటం, భయపడుకుంటూ అడగటం, భయపడుకుంటా మాట్లాడడం.
ఉమ్,
సో అన్నకాడ కూడా అట్లనే చేసిన, కానీ అన్న వేరే మనిషి, అందరి లెక్క మనిషి కాదు.
ఉమ్.
సో అన్న
వేణుగారి దగ్గరికి రాకముందు ఈ కథని ఇంకెవరి దగ్గరికైనా తీసుకెళ్లారా?
చెప్పండి సార్.
పేర్లు చెప్పచ్చా?
అవి వద్దులే సార్, వద్దులే సార్.
పేర్లు. సో ప్రొడక్షన్ హౌస్ చుట్టూ తిరిగారు.
తిరిగాను సార్. రెండు వేల పద్దెనిమిది నుంచి తిరిగాను. పదహారు పదిహేడు రాసుకుంటే
ఉమ్,
పద్దెనిమిది నుంచి స్టార్ట్ చేసిన.
ఉమ్,
ఇక చిన్న చిన్న ప్రొడక్షన్ ఉన్నాయి, టీవీ ఛానల్, యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కొన్ని కొన్ని, వాళ్ళకి ఆడిపోయేటోని, వాళ్ళు సినిమాలు చేస్తారు అనేటోళ్ళు, ఆడిపోయేటోని తిరిగేటోని.
ఉమ్, ఉమ్,
ఇక అట్లా ఆడ కూడా అది లేదు ఇది లేదు అది లేదు ఇది లేదు అనేటోళ్ళు. కొంతమంది క్లైమాక్స్ భయపడిపోయేటోళ్ళు, అమ్మ ఈ క్లైమాక్స్ ఏంది ఇట్లుందని అంటే, లేదు సార్ ఇదే నేను రాసుకున్నది, ఇదే మంచిగా ఉంటుంది సార్ అని చెప్పేటోని.
ఉమ్, ఉమ్.
సో అట్లా రిజెక్షన్స్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
ఎప్పుడు బాధ లేదా?
బొచ్చడి సార్లు బాగా అనిపించింది సార్, మస్తు బాగా అనిపించింది. అవి ఏమో నా లెక్కనే అందరూ ఉంటారు సార్, అంతే. నాదేం స్పెషల్ ఏం కాదు, అందరికీ ఇదే సార్ సినిమా ఉండి అందరికీ పిల్లలు పిల్లలు కష్టాలు రిజెక్షన్స్ ఏమో ఇక మన ఆశ ఇక అది, మన ఆశ అవన్నీ వదిలిపెట్టుకొని అవన్నీ పక్కన పెట్టుకొని దీని ఒక్కదాని కోసం ఇన్ని.
ఉమ్. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని ఫిక్స్ అయిన తర్వాత కాస్త బ్యాక్గ్రౌండ్ వర్క్ చే- చేశాను మీ గురించి.
యా
అయితే నాకు తెలిసింది ఏంటంటే, ఇన్నేళ్ల సినీ ప్రయాణంలో సాయిలు ఏడ్చింది అవకాశాలు లేక కాదు, అన్నం లేక కాదు, ఆకలితో కాదు, చుట్టూ ఉండే మనుషుల వల్ల ఏడ్చాడు. అంటే ఒక ఊరి నేపథ్యం నుంచి వచ్చి ఒక మట్టి మనిషి ఎలా ఉంటాడో తను స్వతహాగా అలాగే ఉన్నాడు చాలా దగ్గరలా. కానీ ఈ సినిమా ఇండస్ట్రీలో ఉండే ఆ టెర్మినాలజీ కానీ, ఆ వర్డింగ్స్ కానీ, వాళ్ళు మాట్లాడే మాటలు కానీ, వాళ్ళు చూసే చిన్న చూపులు కానీ, దీనివల్లే సాయిలు చాలాసార్లు బాధపడ్డారని మీ చుట్టూ తిరిగిన వాళ్ళే చెప్పారు. నిజమా?
అంటే నాకు బేసిక్గా సార్ కమ్యూనికేషన్ స్కిల్స్ అంత ఉండవు సార్. మీరు చెప్తారనుకో నాకు నచ్చితే, నా మైండ్ సెట్ నచ్చితే నేను ఉంటా. కానీ కొంచెం ఎట్లంటే కొంచెం ఫాస్ట్ ఉంటారు సార్, మీకు ఎట్లా చెప్పాలా, ఫాస్ట్ ఉంటారు వాళ్ళు.
ఉమ్,
ఒక దాని మీద అది ఇది నాకు ఒక దాని మీద నాకు అంత ఉండబుద్ధి కాదు. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు అంటే వాళ్ళు నన్ను రిజెక్ట్ చేసేది.
ఉమ్,
సో నేను అది వాళ్ళని అందుకోలేకపోయేటోని, వాళ్ళతో అది మాట్లాడలేకపోయాను ఇంగ్లీష్ కానీ లేకపోతే ఇంకేదో కానీ వాళ్ళ వాళ్ళ ఉంటే సార్ ఏదో సాఫ్ట్వేర్ భాష ఉంటుంది సార్ ఒకటి, ఆ కైండ్ ఆఫ్ మాట్లాడతారు వీళ్ళంతా.
ఉమ్, ఉమ్,
అంటే అట్లా తప్పు తప్పని కాదు అది, నాకు అది పడక నేను కొంచెం అంటే బాధపడేటోని, అంటే నాకు అది రాక.
ఉమ్,
సో వాళ్ళది వాళ్ళకు ఉంటుంది సార్, ఎందుకంటే అందరూ మన టైప్ రారు కదా సార్.
అవును.
సో అట్లా అరే అమ్మా మనకేమో రాదు, ట్రై చేసిన మనకు అట్లాంటివి రావు, సరే ఎందుకులే అని చెప్పి ఆడి బంద్ చేసేటోని వాళ్ళకి ఆడికి పోవటం, ఒక్కనే ఉండి రాసుకునేది, సినిమాలు చూసేది పోయి.
ఉమ్. అంటే ఈ విషయంలో నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, కరెక్ట్ అంటే రాంగ్ అయితే కరెక్ట్ చేయండి.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి సార్.
ఒక రెండు రూమ్లు కూడా మారిపోయారంట అక్కడ ఉండలేక, దీనివల్లే ఈ అలాంటి మనుషుల మధ్య ఉండలేక. నిజమేనా? చేంజ్ అయ్యారా రూమ్స్?
చేంజ్ అయ్యాను సార్.
చేంజ్ అయ్యారు.
అంటే సార్ ఒకటి సార్, అంటే ఆ మనిషిని తప్పు పట్టడం కాదు కానీ నా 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 నాదేంటంటే షూర్ షాట్ ఉండాలి సార్ మనిషి.
ఉమ్,
నీకు ఏదనిపిస్తుంది అది మాట్లాడాలా, నీకు ఏది అనిపిస్తుంది అది మాట్లాడాలా, కానీ లోపల పెట్టుకుని అవి ఉంటాయి కదా, అది నాకు నేను ఉండలేను, అవతల నాకు చూపిస్తే అది నేను భరించలేను.
ఉమ్.
సో చలో ఓకే అని చెప్పి బయటకు వచ్చేసాను అంతే.
అండ్ కాస్త మళ్ళీ మన సినిమా విషయానికి వస్తే, సినిమా రిలీజ్ అయ్యి ఇప్పుడు బాగా సూపర్ హిట్ అయిపోతుంది, కలెక్షన్ ఇంకా బాగుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ నేపథ్యంలో ఓ స్టార్ హీరోయిన్, చాలా పెద్ద హీరోయిన్ ఫోన్ చేసి మీ టీంని రమ్మని చెప్పి చెప్పారంట.
ఉమ్, ఉమ్,
ఎవరా heroine?
ఉమ్. Yeah sir, Vijayashanti madam sir.
మేడమే phone చేశారా?
ఆ, ఆ, మన టీంకు చెప్పారట ఈటీవీకి.
ఆ, ఉమ్, ఉమ్.
సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్దామని చెప్పేసి అన్నారు సార్.
వెళ్తున్నారా?
ఆ, పోతున్నా సార్.
ఇష్టమా విజయశాంతి మేడం అంటే?
ఆ, సార్ ఎందుకు ఇష్టం ఉండదు సార్ మేడం అంటే.
ఏ సినిమా చూసారు మేడం?
మేడం చిన్నప్పుడు చిరంజీవి సార్ మేడాన్ని కుప్పలు కుప్పలు కదా సార్ ఇక మొత్తం యముడికి మొగుడు అవన్నీ ఉండే కదా సార్, అదంతా ఆ మేడం వర్షం పాట ఉంటుంది ఒకటి చిరంజీవి సార్, అవి అన్నీ కదా సార్ చెప్పలేను ఒకటి రెండు కాదని.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఒసేయ్ రాములమ్మ సింగ అవి కూడా సూపర్, అవి మస్తు ఉంటాయి సార్.
ఉమ్. ఇన్నేళ్ల ప్రయాణం తర్వాత సాయిలు Raju Weds Rambai సినిమాతో సంపాదించింది ఏంటి? ఆస్త, గౌరవమా, నమ్మకమా, ఏంటి?
నేను కొంచెం మనుషుల్ని సంపాదించుకున్నా సార్.
మనుషుల్ని సంపాదించు.
యా, నాకు నాకు దో అంటే సార్ నా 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 చుట్టూ నా నా లెక్కనే ఉండేటోళ్ళు అంటే నాకు ఇష్టం.
ఆ, ఏం ఆన్సర్ ఇచ్చారు? ఉమ్,
సో వాళ్ళు వాళ్ళు ఉన్నారు ఇప్పుడు నా చుట్టూ, నా చుట్టూ వాళ్ళే ఉన్నారు, ముఖం మీద కాదు. నన్ను ఒక పిల్లగాని లెక్క రక్షించుకుంటారు, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, మస్తు ఉన్నారు, మనుషులు ఉన్నారు నాకు. నేను బాధపడితే చూడలేరు.
ఉమ్.
సో అది అది చాలా రుణపడి ఉంటా వాళ్ళకి.